నమస్తే, నేను Keshav, welcome to Suman T V. Lal Krishna Advani ఈ పేరు వినగానే ఒక హిందుత్వ ఎజెండా గుర్తుకొస్తుంది, లేదంటే అయోధ్య రామ మందిరం గుర్తుకొస్తుంది, లేదంటే రథయాత్ర గుర్తుకొస్తుంది. కానీ వీటన్నిటినీ పక్కకు జరిపేసి ఇప్పుడు భారతరత్న గుర్తొచ్చేటువంటి పరిస్థితి వచ్చింది. కేంద్ర ప్రభుత్వం అనూహ్యంగా ఒక నిర్ణయం తీసుకుంది, ఎల్కే అద్వానీకి భారతరత్న ప్రకటించింది.
అన్ని రకాల చర్మ సమస్యలకు శాశ్వత పరిష్కారం ఈ Sritha nine two eight one four five eight one eight one.
సుదీర్ఘ రాజకీయ యోధుడిగా, అలానే భారతీయతని, భారత సమగ్రతని పదే పదే ప్రవచించినటువంటి నేతగా, దేశానికి ఉప ప్రధానిగా సేవలందించినటువంటి ఎల్కే అద్వానీకి భారతరత్న రావడం సముచితం అనేటువంటి అభిప్రాయం ప్రజల్లో కూడా వినిపిస్తున్నటువంటి పరిస్థితి. బీజేపీ నాయకులు దీని గురించి ఏమనుకుంటున్నారు, అలానే ఈ నిర్ణయాన్ని తీసుకోవడం వెనుక కేంద్ర ప్రభుత్వం ఎలాంటి అంచనాలతో ఈ అడుగు వేసింది అనేటువంటి అంశాలని విశ్లేషించేటువంటి ప్రయత్నం చేద్దాం. మనతో ఉన్నారు ఆంధ్రప్రదేశ్ బీజేపీ శాఖ సీనియర్ నాయకులు షేక్ బాజీ గారు. బాజీ గారు నమస్కారం.
నమస్కారం కేశవ్జీ, అదేవిధంగా మీ ద్వారా చూస్తున్న అందరికి కూడా.
బాజీ గారు, right, thank you thank you. చాలా కాలం తర్వాత అద్వానీ గారికి సంబంధించినటువంటి చర్చ అయోధ్య రామ మందిరం ప్రారంభం సమయంలో మళ్ళీ తెరపైకి వచ్చింది. కానీ అనూహ్యంగా ఇప్పుడు కేంద్రం తీసుకున్నటువంటి నిర్ణయం, భారతరత్న అనేటువంటి నిర్ణయం అనూహ్యమైన నిర్ణయం అని అనుకోవచ్చా అసలు?
ఇది తగిన వ్యక్తికి ఈ దేశం గౌరవించుకునేటువంటి ఒక ప్రతిష్టాత్మకమైనటువంటి బహుమానం. ఒక గొప్ప వ్యక్తికి ఈ దేశంలో పేరెన్నికైనటువంటి సర్దార్ వల్లభాయ్ పటేల్ గారి తర్వాత ఈ దేశాన్ని ఏకం చేయాలనేటువంటి ఒకే మంత్రంతో ఈ దేశం సమైక్య భారతదేశంగా సమైక్య ధర్మంతో కోసం నడిచేటువంటి ఒక ఒక పటిష్టమైనటువంటి మహోన్నతమైనటువంటి దేశంగా రూపుదిద్దాలనేటువంటి ఒక ధర్మ భావనతో యాత్ర చేసినటువంటి మహానుభావుడు అభినవ సర్దార్ వల్లభాయ్ పటేల్ అయినటువంటి లాల్ కృష్ణ అద్వానీ గారికి ఈ దేశం ఇచ్చేటువంటి గౌరవం అండి.
అద్వానీ గారికి భారతరత్న ఇప్పుడు ఒక వారం క్రితం ప్రకటించినటువంటి పద్మవిభూషణ్, వెంకయ్యనాయుడు గారు తెలుగు నేతగా బీజేపీలో ఒక క్రియాశీలమైనటువంటి నాయకుడిగా అనేక పదవులు, చివరికి ఉపరాష్ట్రపతి పదవి వరకు వెళ్ళినటువంటి నాయకుడు, ఆయనకి పద్మవిభూషణ్.
అవునండి,
ఇవన్నీ కూడా తెలుగు రాష్ట్రాల్లో, ముఖ్యంగా Chiranjeevi గారికి మళ్ళీ పద్మవిభూషణ్. తెలుగు రాష్ట్రాల్లో కానీ ఆంధ్రప్రదేశ్లో కానీ బీజేపీ ఒక పాజిటివ్ సంకేతాలు పంపేటువంటి అంశంగా చూడొచ్చా?
తెలుగు రాష్ట్రాలలో ఉన్నటువంటి అనేక మూల సంస్కృతుల్ని కూడా తట్టి లేపినటువంటి మన్ కీ బాత్ లో మనం అనేక చూస్తే రాజమండ్రిలో ఉన్నటువంటి గంగమ్మ గుడి దగ్గర నుంచి, కొండపల్లిలో ఉన్నటువంటి బొమ్మల దగ్గర నుంచి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి చేనేత దగ్గర నుంచి, తెలంగాణలో ఉన్నటువంటి నేతన్నల పరిస్థితుల నుంచి తట్టినటువంటి దేశం మొత్తం మీద సమగ్రమైనటువంటి అవగాహన కలిగినటువంటి నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వంలో తన యొక్క జీవితాన్ని ఏదైతే ఇప్పుడు వెంకయ్య నాయుడు గారు తన యొక్క రాజకీయ ప్రస్థానాన్ని భారతీయ జనతా పార్టీతో మొదలెట్టి భారతీయ జనతా పార్టీతోనే ముగించారండి. అటువంటి ప్రస్థానం ఏదైతే ఉందో ఆయన కూడా ఈ దేశంలో ఉపరాష్ట్రపతి ఇచ్చి గౌరవించుకున్నటువంటి స్థానాన్ని పాపం చాలా మంది ఆ స్థానం నుంచి వెనక్కి పంపించారు, ఆయన ఖాళీగా ఉంచారు అనేటువంటి భావనని బద్దలు చేస్తూ పద్మ విభూషణ్ ఇచ్చి భారతీయ జనతా పార్టీ నేతృత్వంలో కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి వైనం ఏదైతే ఉందో ఇది మేము రాజకీయం కోసం ఇచ్చింది కాదండి. ఆంధ్రప్రదేశ్లో ఒక తెలుగు నేల మీద తెలుగు రైతు అయినటువంటి వ్యక్తి తెలుగు రాజకీయాలలో ఉన్నటువంటి సిద్ధాంతం కోసం భారతీయ జనతా పార్టీ వెన్నంటి ఉన్నటువంటి ఒక వ్యక్తికి సముచితమైనటువంటి గౌరవాన్ని భారతీయ జనతా పార్టీ ఇచ్చిందండి. నందమూరి తారక రామారావు గారు కూడా తెలుగు జాతి రాజకీయాల్లో కాంగ్రెస్ పార్టీ వ్యతిరేకమైనటువంటి తెలుగు ఆత్మ గౌరవం కోసం చేసినటువంటి ఒక నాయకుడిగా ఆయనకి శిరస్థానం ఉందండి. ఆయన బిడ్డ కేంద్ర మంత్రిగా దగ్గుబాటి పురంధేశ్వరి గారు పార్లమెంట్ లో ఉండగా సాక్షాత్ ఆయన విగ్రహాన్ని పార్లమెంట్ లో పెట్టించుకున్నారండి. భారతీయ జనతా పార్టీ కూడా నిన్న మొన్న కూడా ఎన్టీ రామారావు గారి పేరు మీద మనం నాణ్యాన్ని వంద రూపాయల నాణ్యాన్ని రిలీజ్ చేయడం జరిగిందండి. భారతీయ జనతా పార్టీకి ఎన్టీ రామారావు గారి మీద మంచి సాఫ్ట్ ఏదైతే సహృదయకరమైనటువంటి ఆయన మీద ఒక మంచి అభిప్రాయం ఉందండి. ఈనాటి ప్రతిపక్ష నేత, ఒకనాటి ముఖ్యమంత్రి, కేంద్రంలో వాజ్పేయి గారి యొక్క ప్రభుత్వంలో కుడి చేత్తో తిప్పి ఆ తర్వాత మళ్ళీ ఒకసారి ఎడం చేత్తో చక్రం తిప్పిన వ్యక్తి మరి ఆ రోజున భారతరత్న ఎందుకు తెచ్చుకోలేకపోయాడు అనేది వాళ్ళు వాళ్ళు ప్రశ్నించుకోవాలండి.
పద్మవిభూషణ్ Chiranjeevi గారిని ఏదో బీజేపీలోకి రాజ్యసభ సభ్యత్వం ఇవ్వడం ద్వారా ఆహ్వానిస్తున్నారని ఒక ప్రచారం జరుగుతుంది. ఏంటి ఈ ఈ విషయం కూడా క్లారిటీ ఇవ్వగలుగుతారా?
ఊహాగానాలకి తావులేదు కేశవ్ గారు. ఇక్కడ ఏమంటామంటే చలనచిత్ర రంగంలో ఈ రోజున ఉన్నటువంటి నాయకులు ఒకనాటు పద్మవిభూషణ్ లాంటివి అక్కినేని నాగేశ్వరరావు గారికి వరించినాయి. అనేక మంది ఎన్టీ రామారావు గారు కూడా నట సార్వభౌమం లాంటి లేకపోతే లేకపోతే ప్రభుత్వం నుంచి ఇచ్చినటువంటి పద్మశ్రీలు అనేక మంది వచ్చినటువంటి పరిస్థితి. కానీ అవన్నీ కూడా గతంలో జరిగినటువంటి పద్మశ్రీలు, పద్మవిభూషణలు, పద్మభూషణలు సంబంధించిన ఎంపికల వివాదాలు తలెత్తాయి. కానీ ఈ రోజున ఎవరికైతే ఇచ్చామో Chiranjeevi గారికి ఇవ్వటం అనేది ఏదైతుందో తెలుగు చలనచిత్ర సీమని గౌరవించుకోవడం కోసం ఒక దిగ్గజమైనటువంటి మెగాస్టార్ నటుడికి పద్మవిభూషణ్ ఇవ్వడం అనేది గర్వించదగినటువంటి విషయం. మన తెలుగు వాడనేందుకు మరింత ఆనంద తగినటువంటి విషయం. ఇక్కడ మీకు విషయాన్ని చెప్తానండి. నరేంద్ర మోడీ గారి యొక్క నాయకత్వం ఎలా ఉంటుందంటే సాక్షాత్తు ఆజాద్ హింద్ ఫౌజు ఎవరైతే నడిపారో సేనాని సుభాష్ చంద్రబోస్ గారి యొక్క వాహనం తోలినటువంటి నిజాముద్దీన్ అనేటువంటి వ్యక్తికి కాళ్ళకి నమస్కరించినటువంటి నరేంద్ర మోడీ గారు, ఆయన ఆలోచన సామాన్యుడి కింద ఉంటుందండి.
Netaji.
ఆయన ఆలోచన ఎప్పుడు కూడా చిన్నవాళ్ల పక్కన ఉంటుందండి. ఎక్కడో మారుమూల ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళకి పద్మశ్రీలు ఇచ్చినటువంటి పరిస్థితి అండి. ఈ దేశంలో దాదాపు ఐదు పది సంవత్సరాలు ఇచ్చినటువంటి పద్మ పద్మశ్రీల్లో డెబ్బై ఎనిమిది మంది ముస్లింలకు ఇచ్చారండి. డెబ్బై ఎనిమిది మంది ముస్లింలకు ఇచ్చారు. ఇంకెక్కడ హిందుత్వవాదం, ఇంకెక్కడ హిందూ విధానం చెప్పండి, మీరే చెప్పండి. ఇవాళ చలనచిత్ర రంగంలో Chiranjeevi గారిని ఇచ్చుకోవడం కూడా ఆయన యొక్క వృత్తిపరంగా ఆయనకు ఉన్నటువంటి గొప్పతనానికి ఇచ్చిందే తప్ప ఎటువంటి పార్షియాలిటీ లేదండి. ఎటువంటి రాజకీయ ఆయనకి ప్రేరేపితాలు, ప్రోత్సాహాలు కూడా లేవండి.
Right, thank you Baji గారు మీ అభిప్రాయాలను తెలియజేసినందుకు. ఇది అద్వానీ గారికి సంబంధించి భారతరత్నాన్ని కేంద్ర ప్రభుత్వం ప్రకటించింది. మొదటిసారిగా అంటే భారతీయ జనతా పార్టీకి రెండు కళ్ళుగా భావించేటువంటి అద్వానీ విషయంలో కొంత నిరుత్సాహపరిచేటువంటి పరిస్థితులు ఎదురయ్యాయనేటువంటి అభిప్రాయాలు ఇంతకాలం ఉండేవి. కానీ అయోధ్య రామ మందిరం సమయంలో కూడా అద్వానీకి సముచిత గౌరవం రాలేదు అనేటువంటి విమర్శలు వచ్చినటువంటి పరిస్థితి ఉంది. వీటన్నిటినీ పటాపంచలు చేస్తూ Bharat Ratna LK అద్వానీగా ప్రధాని నరేంద్ర మోడీనే ట్వీట్ చేయడం ఇప్పుడు ఆసక్తికరంగా మారింది. అలానే కేంద్ర ప్రభుత్వం చేసినటువంటి ఎంపికలన్నీ కూడా సముచితమైనటువంటి ఎంపికలు, తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి అనేక మంది మహనీయులకి ఇచ్చేటువంటి సముచిత గౌరవంగా బాజీ గారు చెప్తున్నారు. ఇది స్పెషల్ డిస్కషన్. Keep watching.